సంగారెడ్డి అమీన్పూర్ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో కిష్టారెడ్డి గ్రామంలో మరియు వివిధ కాలనీలో గల సమస్యలు, ముఖ్యంగా మంజీరా నీటి సమస్య, అక్రమ కట్టడాలను నివారణ, రోడ్ల సమస్యలు, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ మరియు ఇతర సమస్యల పట్ల అమీన్పూర్ బీజేపీ మండల అధ్యక్షులు ఈర్ల రాజు ముదిరాజ్ ఆధ్వర్యంలో కిష్టారెడ్డిపేట గ్రామ పంచాయతీ ఆవరణలో నిరసన తెలుపుతూ గ్రామ పంచాయతీ ఈవో రమేష్ గారికి మెమరాండం ఇచ్చారు. కిష్టారెడ్డిపేట గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన కార్యక్రమంలో అమీన్పూర్ బీజేపీ మండల అధ్యక్షులు ఈర్ల రాజు ముదిరాజ్ మాట్లాడుతూ ఈ సమస్యలను వెంటనే తీర్చాలి అని అధికారులను కోరడం జరిగింది. లేని పక్షంలో మరింకా పెద్ద ఎత్తున నిరాహార దీక్ష చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అంజిరెడ్డి, శ్రీహరి, ఈర్ల భాస్కర్, రాజుగౌడ్, మండల ప్రధాన కార్యదర్శి తన్నీరు శ్రీకాంత్, మండల యువమోర్చా అధ్యక్షులు మణికంఠాచారి, మహిళా నాయకులు రాజ్ కుమార్, జనార్దన్, విష్ణువర్ధన్ రెడ్డి, సంపత్, రాజేందర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక ఇంటికి నంబర్ ఇవ్వాలన్నా వాళ్ళకు ఒక ఇరవై వేలు ఇవ్వాలి, తర్వాత ఒక మూడు వేలన్నర రిసిప్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఆ అవుట్లో ఉన్నంత ఉత్సాహము, సమస్యలు పరిష్కరించే దాంట్లో ఉత్సాహం లేకపోవడం చాలా విడ్డూరం. ఎందుకంటే ఏదైతే గవర్నమెంట్ ఎన్నో చెప్పింది, మేము ఇది చేస్తాం అది చేస్తామని, కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ రోజు వరకు ఎలాంటి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా, ఎందుకంటే మొన్న మేము ఇక్కడ పింఛనికి వచ్చారు మనోళ్ళు బాగా మంది వృద్ధులు కూడా మధ్యాహ్నం రెండు అవుతున్నా అస్సలు ఇక్కడ పింఛను ఇచ్చిన దాఖలు లేదు, వాళ్ళ కనీసం మంచినీళ్ళు ఇచ్చిన దాఖలు లేదు. మరియు ఏవైతే వర్షం పడితే రోడ్లు విపరీతంగా అసలు మనుషులు పోని నడవాలంటే కూడా అంత ఇబ్బందికరంగా రోడ్లు తయారైనాయి. మరి ఈ యొక్క ఏదైతే ఈ పెద్ద రోడ్డు ఉందో ఆ రోడ్డు పంటి చెత్త మొత్తం వేయడము, చాలా దుర్గంధం వాసన పోతుంటే వస్తుంటే జనాలకు. అదేవిధంగా వీధి లైట్లు లేవు. మళ్ళా మంచినీటి సమస్య అయితే చాలా దారుణంగా ఉన్నది ఈ గ్రామ పంచాయతీలో. ఎందుకంటే గత ఆరు నెలల సంది ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు ప్రజాప్రతినిధులు. కానీ అధికారులు ఏమో వస్తున్నారు పోతున్నారు, వాళ్ళు ఏమైనా ఆ పేపర్ వరకు చూసుకుంటున్నారు అంతవరకే, కానీ సమస్యలు పట్టించుకునే దాకా లేదు. వెంటనే వీటిని తీర్చాలని అమీన్పూర్ బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం నుంచి ధర్నా నిర్వహించడం జరిగింది ఈ యొక్క కిష్టారెడ్డిపేట గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో. ఇప్పుడు అదే విధంగా నూతనంగా వచ్చిన మన ఈవో గారికి కూడా ఈ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మెమోరాండం తీసుకొని అతి తొందరలో ఈ యొక్క సమస్యలను పరిష్కరిస్తారని నూతనంగా వచ్చిన ఈవో గారిని మేము కోరడం జరుగుతుంది. ఆశిస్తున్నాం కూడా ఆయనతోని. గత ఎలక్షన్ లో ఎన్నో మాటలు చెప్పింది కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా, అన్ని చేస్తాం, అన్ని ఫ్రీ, ఆల్ ఫ్రీ అన్నారు. కానీ ఏది ఫ్రీ లేదు, ఫ్రీ అవసరం లేదు. కనీసము ఏదైనా సరే మంచినీళ్ళు, మోరి, రోడ్డు ఇవన్నీ చూడాలి. అసలు పట్టించుకొని దాఖలా లేదని మేము తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై శ్రీరామ్.
ఆ ఈ ఈ ఏరియా ఇండస్ట్రీలకు ఆనుకొని ఉన్నది కాబట్టి నైట్ ఆరు ఏడు అయిందంటే కూడా పొల్యూషన్ బాగా విపరీతమైన స్మెల్ రావడము, దీనికి తోడు ఒకటి అయింది. అన్ని చాలా డెంగ్యూ రోగాలు, టైఫాయిడ్ రోగాలు రావడం జరుగుతున్నాయి. పారిశుద్ధ్యం కరెక్ట్ లేకపోవడం, పాపం ఆ చెత్త కార్మికులు కూడా ఇది వరకు కూడా డంప్ యార్డు లే- లేదు, సరైన డంప్ యార్డు లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే దాన్ని కూడా తక్షణమే పరిష్కరించాలని గ్రామ పంచాయతీ సెక్రటరీని వారి ఎంపీఓని కూడా కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి. చెప్పు.